No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకుని రావడం జరిగింది. ఐదు కూడా టూ టాప్ క్వాలిటీ, చాలా మంచి బ్లడ్ అని సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. ఈ ఐదు పిల్లలు కూడా ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు, ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. ఐదు పిల్లలు ఉన్నాయి, టూ టాప్ క్వాలిటీకి సంబంధించినవి. వీటికి ముందు కూడా మూడు బ్యాచ్లు అయితే మన ఛానల్లో పెట్టి సేల్ చేయడం జరిగింది. ఇవి వచ్చేసి మహేష్ ఫార్మ్స్ గుడ్లూరు నుండి మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. మహేష్ ఫార్మ్స్ గుడ్లూరు నుండి ఈ పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలల పది రోజులుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వంద రోజులు వయసు కలిగిన పిల్లలండి. వయసులో వచ్చేసి వంద రోజులు. ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు. బ్రదర్ అయితే డే chicks తీసుకోవడం జరిగింది. వీటి ముందు బ్యాచ్లు కూడా మనం సేల్ చేశాము. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి బ్రదర్ మాధవన్నకు సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఐదు పిల్లలు వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదహారు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైటిల్ నెంబర్ కాల్ చేయొచ్చు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.